ఆంటీ, ఈ రోజు మీ అబ్బాయికి ఉందులే ఉండు.
ఏంట్రా ఉండేది?
పులగం.
పులగమా?
అవును, మా డాడీ సాయంత్రం ఇంటికి రాగానే మీ అబ్బాయికి ఉందులే ఉండండి.
అసలు ఏమైంది బాబు?
మీ అబ్బాయి స్కూల్లో ఊరికూరికే నన్ను కొడుతున్నాడు. మా డాడీ చెప్పి గొడవ చేపిస్తే అలా ఉండండి.
అయ్యో, వాణ్ణి క్షమించు బాబు.
ఈ మాత్రం దానికే క్షమాపణ ఎందుకమ్మా? అందులోనూ మీరు పెద్దవారు, పైగా తల్లిలాంటి వారు.
నువ్వేందన్నా నాకన్నా పోయి ఉండు ఆమెను గౌరవిస్తున్నావు?
నేను పెద్దవారిని గౌరవిస్తున్నాను. వాడి మాటలు మీరేం పట్టించుకోకండి అమ్మా. వాడు చెప్పినట్టు అదేం జరగదు. మా డాడీకి నేను చెప్తాను. అయినా పిల్లలన్నాక తిట్టుకుంటారు, కొట్టుకుంటారు. ఆ మాత్రం దానికి తల్లిదండ్రుల దాకా తీసుకెళ్లి వారిని పురుగొల్పి తగువుకు సిద్ధం చేయడం సరికాదు.
ఓ ఏందన్నా నువ్వు?
ఒరే, మరి నువ్వు నీ క్లాస్మేట్ రాజేష్ గారిని రోజు కొడుతున్నావు కదా, మరి ఈ లెక్కన వాళ్ళ నాన్నొచ్చి నిన్ను కొట్టాలిగా. చూడు తమ్ముడు, మనలో మనకి చిరుతాగాదాలు రావచ్చు, మనం పిల్లలం కాబట్టి వాటిని మనమే సాల్వ్ చేసుకొని కలిసిపోవాలి గాని తల్లిదండ్రుల దాకా తీసుకెళ్లి పెద్ద తగాదాలకు బాట వేయకూడదు.
ఎంత సమయస్ఫూర్తితో చెప్పావు బాబు. నీలానే అందరి పిల్లలు ఆలోచిస్తే ఈ సమాజంలో అసలు పిల్లల గురించి గొడవాడుకునే పరిస్థితే రాదు.
ఏంటమ్మా వీడు నా గురించి ఏమన్నా చెప్తున్నాడా?
నేనేం చెప్తారా, పద ఆడుకుందాం.